సినిమా ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోలు వాళ్ళ ఇమేజ్ కి తగ్గ కథలు ఎంచుకుని సినిమాలు చేస్తూ సక్సెస్ అందుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఇమేజ్ కి కొంచెం తక్కువగా సినిమాలు ఉన్నా కూడా వాళ్ళ ఫ్యాన్స్ కానీ సగటు ప్రేక్షకులు కూడా వాళ్ళని ఆదరిస్తారా లేదో అనే ఉద్దేశంతో సెక్యూర్ జోన్ లో ఉండే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తారు. ఇక మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ మంది హీరోలు ప్రయోగాలు చేయకపోవడానికి ముఖ్య కారణం కూడా అదే అని చెప్పడంలో ఎంత మాత్రం డౌటే లేదు. ఇక స్టార్ హీరోలు ఎప్పుడూ ఒక సెక్యూర్ జోన్ లోనే ఉంటూ మంచి కలెక్షన్ని సాధించే సినిమాలను చేసి ప్రేక్షకుల్ని మెప్పించాలని చూస్తారు. కానీ కొన్నిసార్లు కొంతమంది హీరోల విషయంలో ఇదే మైనస్ అవుతోంది. మరికొంతమంది మాత్రం కొత్త కథలను ఎంచుకుని సక్సెస్ కొడుతుంటే కొంతమంది హీరోలు మాత్రం రొటీన్ రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు చేస్తూ ఫ్లాప్స్ కూడా ఎన్నుకుంటున్నారు. ఇదిలా ఉంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో power star pawan kalyan కున్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనైతే లేదు. ఆయన ఏకకాలంలో ఇటు పాలిటిక్స్ ని అటు సినిమాల్ని బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తున్నారు. గత పది సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటున్న pawan kalyan మొత్తానికి ఈ సంవత్సరం అతను అనుకున్నది సాధించినట్టుగా కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాలను గెలిపించుకుని వంద శాతం స్ట్రైక్ రేట్ తో ముందుకు సాగడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం అనే చెప్పాలి. అలాగే రెండు ఎంపీ స్థానాల్ని పోటీ చేస్తే అందులో కూడా విజయం సాధించడం ఓ గొప్ప విషయం అనే చెప్పొచ్చు. pawan kalyan పర్సనల్ విషయానికి వస్తే సినిమా తప్ప వేరే బిజినెస్ లేని pawan kalyan ఒక టైంలో తన పార్టీని నడిపించుకోవడానికి సినిమాలు చేయాల్సి వచ్చింది. అందులో భాగంగానే కొన్ని కథల్ని కూడా ఎంచుకుని సినిమాలుగా చేసిన సందర్భాలున్నాయి. గత ఐదు సంవత్సరంలో వచ్చినటువంటి బ్రో సినిమా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఇక తమిళంలో సముద్రగని డైరెక్షన్ లో వచ్చిన వినోదయ సితం సినిమాని తెలుగులో బ్రో పేరుతో రీమేక్ చేశారు. ఈ సినిమాకి సముద్రగని దర్శకత్వం వహించారు. అయితే త్రివిక్రమ్ ఈ సినిమా కథని రీటేక్ చేసినటువంటిగా ప్రయత్నం చేస్తోంది. ఈ కథని రీరైట్ చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి pawan kalyan కి డబ్బులు అవసరం ఉన్న క్రమంలో అలాగే తన డేట్స్ ని కూడా ఎక్కువగా కేటాయించాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ సినిమాకి తను కమిట్ అయి సినిమా చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అంతే తప్ప pawan kalyan ఇమేజ్ ప్రకారం చూసుకుంటే అసలు ఈ సినిమా pawan kalyan చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక ఈ సినిమాలో పవన్ తో పాటుగా సాయి ధరమ్ తేజ్ కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. మొత్తానికి తన ఇమేజ్ ని తగ్గించుకొని పవన్ ఈ సినిమా చేయడం చూసిన అభిమానులు ఈ సినిమాని బాగా రిసీవ్ చేసుకోలేకపోయారు. కేవలం pawan kalyan పార్టీని నడపడానికి మాత్రమే ఈ సినిమా చేశారని మనకు అర్థమైపోయింది. అయినా తన అభిమానులు మాత్రమే కాదు, ప్రేక్షకులు కూడా ఆయనకు అండగా నిలబడి ఒకటికి రెండు సార్లు థియేటర్లో ఈ సినిమాను చూసి కూడా కమర్షియల్ సినిమాగా సక్సెస్ కాలేకపోయింది. మొత్తానికి pawan kalyan ఇలాంటి సినిమాలకి సంబంధించిన విషయాల్లో కమర్షియలైజ్డ్ గా ఆలోచించి మంచి సినిమాలు చేయాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్.